Friends, welcome to my channel. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. ఈరోజు మన వీడియోలో శ్రీరామనవమి సందర్భంగా vadapappu panakam అయితే ఈ వీడియోలో చేయబోతున్నాను. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా నేను వడపప్పునైతే చేస్తున్నాను. నేను ఇక్కడ టీ గ్లాస్ అంతా పెసరపప్పునైతే తీసుకున్నాను. ఈ పెసరపప్పుని వాటర్ అయితే పోసుకొని 1కి 2 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. నేను ఇక్కడ వడపప్పుని ఎక్కువేం చేయటం లేదండి. ఒక టీ గ్లాస్ అంతా పెసరపప్పునైతే తీసుకున్నాను. మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఒక 2 టీ గ్లాసులు అయితే తీసుకొని చేసుకోండి. ఈ పెసరపప్పును మాత్రం 1కి 2 సార్లు నీట్గా వాష్ చేయాలండి. అది మాత్రం ముఖ్యం. ఎందుకంటే ఎప్పుడైనా కూడా హైజీనిక్ గా ఉండాలి కదా ఫుడ్ అనేది. ఇలా నీట్ గా వాష్ చేసుకున్న తర్వాత ఈ పెసరపప్పులో పెసరపప్పు మునిగిపోయేంత వరకు నీళ్ళైతే పోసుకొని పెసరపప్పుని నీట్ గా నానబెట్టుకోవాలి ఒక అరగంట సేపు. పెసరపప్పుని నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు పానకాన్ని అయితే తయారు చేసుకుందాం. నేను ఇక్కడ తురుము పెట్టుకున్న బెల్లాన్ని అయితే తీసుకున్నాను. నేను ఇక్కడ బెల్లాన్ని ఒక 30 గ్రాములు అయితే తీసుకున్నానండి. తురుము పెట్టుకున్న బెల్లాన్ని వేసేసుకున్న తర్వాత ఇందులోనే వాటర్ అయితే పోసుకోవాలి. పెద్ద గ్లాస్ తో 4 గ్లాసుల వాటర్ అయితే పోసుకోవాలి. మీకు నీళ్ళు అనేటివి తక్కువ అనిపిస్తే మీరు ఒక 5 లేదా 6 గ్లాసుల వాటర్ అయితే పోసుకోవాలి. ఇలా వాటర్ అయితే పోసుకున్న తర్వాత ఇప్పుడు బెల్లం కరిగిపోయేంత వరకు స్పూన్ తో గాని లేదంటే చిన్న గరిటతో గాని నీట్ గా మిక్స్ చేసుకోవాలి బెల్లం కరిగిపోయేంత వరకు నీళ్ళల్లో. మీరు ఈ వీడియో ఇంతవరకు చూసినట్టయితే ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్లాన్ని నీట్ గా కరిగించేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడిని అయితే వేసుకోవాలి. మిరియాల పొడిని వేసుకున్న తర్వాత దంచి పెట్టుకున్న యాలకులను కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ 3 యాలకులను అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలిసిపోయేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలండి గరిటతో. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదండి. Please subscribe my channel. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thanks అండి. ఇలా పానకాన్ని నీట్గా మిక్స్ చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. పానకాన్ని అయితే రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లో తురిమి పెట్టుకున్న క్యారెట్ని అయితే తీసుకోవాలి. ఇందులోనే ఇందాక మనం నానబెట్టుకున్న పెసరపప్పునైతే ఈ క్యారెట్ తురుముకున్న బౌల్లోనే వేసేసుకోవాలండి. నానబెట్టుకున్న పెసరపప్పుని ఇలా బౌల్ నిండుగా వేసేసుకున్న తర్వాత ఇందులోనే కాస్తంత సాల్ట్ని అయితే వేసుకోవాలి. సాల్ట్ని మీ రుచికి సరిపడినంత అయితే వేసుకోండి. నేను ఇక్కడ కొంచెం చిటికెడంత అయితే వేసుకున్నాను. ఇలా సాల్ట్ని అయితే వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పెసరపప్పు, సాల్ట్, తురుము పెట్టుకున్న క్యారెట్ మొత్తం మిక్స్ అయిపోయేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. వడపప్పులో మామూలుగా తురుము పెట్టుకున్న పచ్చి మామిడికాయను కూడా వేస్తారు. నాకు ఇక్కడ పచ్చి మామిడికాయ అవైలబుల్లో లేదు, అందుకే నేను ఇక్కడైతే వేయలేదు. మీరు పచ్చి మామిడికాయను కూడా వేయండి. వేసుకున్నవన్నీ బాగా మిక్స్ అయిపోయేటట్టు బాగా కలుపుకోవాలండి. మీకు ఒకవేళ చిన్న బౌల్లో కలుపుకోవడం కష్టమైతే పెద్ద బౌల్ అయితే వేసుకొని ఫ్రీగా కలిపేసుకోండి నీట్గా. ఇలా అన్నీ కలిసిపోయేటట్టు బాగా మిక్స్ చేసుకుంటే ఇంతేనండి, vadapappu అయితే రెడీ. ఇంతేనండి, శ్రీరామనవమి ప్రసాదం vadapappu panakam అయితే రెడీ. మీరు మీ కుటుంబ సభ్యులతో ఈ శ్రీరామనవమిని బాగా చేసుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. మరొక వీడియోలో మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం.